Hi everyone, welcome to R S handlooms. నేను మీ శ్రీకాంత్ని. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను చాలా బాగున్నానండి. వినాయక చవితి ఉత్సవాలు మా కాలనీలో చాలా అంటే చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. నవరాత్రులు మా కాలనీ వాసులందరూ కలిసి ఒకే దగ్గర వినాయకుడు పెట్టేసి చాలా అద్భుతంగా అంగరంగ వైభవంగా చేస్తున్నాం మేము. సో మీ సైడ్ ఎలా చేస్తున్నారో కింద కామెంట్ రూపంలో చెప్పండి. సో ఇక ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కత్ సింగిల్‌ఖట్ బెడ్షీట్స్ అండి. చాలామంది అడుగుతున్నారు ఈ వీడియో కోసం. సో ఈరోజు తీసుకొచ్చామండి ఇక్కత్ ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్, మన వీవింగ్లో మన వీవర్ దగ్గర తయారైపోయిన టూ బై ట్వంటీ కౌంట్లో వచ్చేసిన సింగిల్‌ఖట్ బెడ్షీట్స్ అంటారు ఇవన్నీ కూడా. సో దీని యొక్క మెజర్మెంట్స్, the Weaver యొక్క క్వాలిటీ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి పిన్ పాయింట్గా క్లియర్గా వీవర్ పాయింట్ ఆఫ్ వ్యూ explain చేసుకుంటూ వీడియో స్టార్ట్ చేద్దానా. బిఫోర్ that ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మాలాంటి వ్యూవర్స్ సపోర్ట్ ఇవ్వండి, ఓకేనా. ఫస్ట్ సింగిల్‌ఖట్ bedsheet అండి వచ్చేసి కలెక్షన్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది జిగ్జాగ్ డిజైన్ వచ్చేసి మల్టీ కలర్ జిగ్జాగ్ ఇచ్చామండి మా వీవర్ వచ్చేసి. అండ్ మీకు ఇది వచ్చేసి సింగిల్‌ఖట్ bedsheet. దీని యొక్క మెజర్మెంట్స్ క్లియర్గా చెప్తాను చూడండి ఒకసారి. మీకు సిక్స్టీ ఇంటూ నైంటీ ఇంచెస్లో వచ్చేస్తుందండి. సో మీకు అంటే సింపుల్గా మీ ఇంట్లో ఉండే సింగిల్ కట్ బెడ్షీట్కి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మీకు ఇది. ఈ డిజైన్ మొత్తం మీకు బాడీ మీద వచ్చేస్తుందండి. ఈ ఈ ప్లెయిన్ కలర్ వచ్చేసి మీకు దిండు మెత్త ఏది ఉంటే దాని కిందకి వెళ్ళిపోతుంది. సో ఇది ఒక కింది భాగానికి వెళ్ళిపోతుంది కాబట్టి మీకు ఇబ్బంది ఇబ్బంది ఉండదు. సో ఓవరాల్గా బెడ్షీట్ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది సింగిల్‌ఖట్ bedsheet. మన ఇంట్లో ఉండే సింగిల్ కట్ బెడ్షీట్కి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఇలా ఉంది చూడండి సింగిల్‌ఖట్ bedsheet. ఓవరాల్గా బెడ్షీట్ మొత్తం కూడా మనకి ఇలా వస్తుంది. ఒకసారి క్లియర్గా చూడండి, ఇలా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది మొత్తం కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ బెడ్షీట్ ఇదండి. టూ బై ట్వంటీ కౌంట్లో వచ్చేస్తుంది. గుండు దారం అంటాం మా ఇక్కత్లో. ఇది ప్యూర్ ఇక్కత్ అండి, వీవింగ్ చేసింది ఇది చూడొచ్చు. మీకు బోత్ సైడ్ డిజైన్ వస్తుంది చూడండి. ఇలా మీకు బోత్ సైడ్ డిజైన్ వస్తే మాత్రం అది ఇక్కత్ ప్యూర్ ఇక్కత్ వస్తుందండి, మీకు ఇలా వచ్చేస్తుంది. ఎందుకంటే థ్రెడ్ బై థ్రెడ్ మేము వీవింగ్ చేయిస్తాము, టై అండ్ డై చేయిస్తాం కాబట్టి మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది పీస్ అండి. దీని యొక్క ప్రైస్ ఒకసారి చెప్తాను చూడండి, సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్. మీకు ఆఫర్లో ఈ రోజు వచ్చి వ్యూవర్ ప్రైస్లో సిక్స్ హండ్రెడ్ రూపీస్లోనే వచ్చేస్తుందండి ఈ పీస్ కూడా. సో లిమిటెడ్ కలెక్షన్ ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే తొందరగా మా వాట్సాప్ టీమ్కి కాంటాక్ట్ అవ్వండి. మా వాట్సాప్ టీమ్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద ఉందండి, స్క్రీన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. మా వాట్సాప్ టీమ్ మీకు రిప్లై ఇస్తారు, ఏ విధంగా ఆర్డర్ చేసుకోవాలి అండ్ ఏ విధంగా డిస్పాచ్ చేస్తాం ప్రతి ఒక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. Twenty four twenty four by seven మీకు రిప్లై వస్తుంది మా దగ్గర నుంచి. సో ఇది పీస్ అండి. ఆఫర్లో వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్లో వస్తుందండి సింగిల్ ikkat bedsheet. సో మీకు మార్కెట్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ అండి. మార్కెట్లో చాలా హెవీ రేట్ ఉంటుంది ఈ ప్రైస్ వచ్చేసి. మా వీవర్ దగ్గర మాత్రం ఈ రేట్ వస్తుందండి. ఇది పీస్. సో నెక్స్ట్ పీస్కి వెళ్ళిపోదానా. నెక్స్ట్ పీస్ అండి మనకు గ్రే కలర్ కాంబినేషన్ జిగ్జాగ్ డిజైన్లో వచ్చేస్తుంది మనకి. బెడ్షీట్ మొత్తం కూడా మనకి ఇలా వచ్చేసింది చూడండి క్లియర్గా. చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఆల్ ఓవర్ ఇక్కత్ డిజైన్ జిగ్జాగ్ వచ్చేస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ మీకు చూసుకోవచ్చు. బోత్ సైడ్ కూడా డిజైన్ ఉంటుంది, బోత్ సైడ్ కూడా డిజైన్ వచ్చేస్తుంది మీకు. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది. అండ్ మీకు ప్రైస్ చెప్పాను కానీ సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్. మీకు ఆఫర్ ప్రైస్లో వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్లోనే వస్తుంది. లిమిటెడ్ కలెక్షన్ ఉంది. So first in first out, ఎవరు ఫస్ట్ తీసుకుంటే వాళ్ళకి వచ్చేస్తుంది కలెక్షన్ కూడా ఈ ఆఫర్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ పీస్ అనేది అనదర్ డిజైన్ అండి. ఈ డిజైన్ వచ్చేసి చాలా బాగుంది చూడండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్లో ఇది అనదర్ డిజైన్, చాలా అంటే చాలా బాగుంది. డిజైన్ మొత్తం కూడా మనకి ఇలా వచ్చేసింది చూడండి. సో డిజైన్ మొత్తం కూడా మనకి ఇలా వచ్చేసి చాలా అంటే చాలా బాగా వచ్చింది చూడండి. స్పెషల్ డిజైన్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, మనకి ఇలా వస్తుంది. ఓకేనా. సో నెక్స్ట్ పీస్కి వెళ్ళిపోతున్నా. నెక్స్ట్ పీస్ అండి చాక్లెట్ కలర్ కాంబినేషన్ వచ్చేసిన బెడ్షీట్ అండి. సింగిల్‌ఖట్ bedsheet మనకి ఇలా వచ్చేసింది. బెడ్షీట్ మొత్తం కూడా చూడండి ఒకసారి క్లియర్గా చూడండి. బెడ్షీట్ సో మనకి ఇలా వచ్చేస్తుందండి. సో ఓకేనా. సో కావాలనుకున్న వాళ్ళు సింపుల్గా స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మా వాట్సాప్ టీం మీకు రిప్లై ఇస్తారు. అండ్ వీడియో కాల్ అవైలబిలిటీ ఉందండి. ఎవరైనా వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవాలనుకున్నా కూడా వీడియో కాల్ చేసి ప్రోడక్ట్ సెలెక్షన్ చేసుకోవచ్చు. ఓకేనా. సో నెక్స్ట్ వన్ అండి, మనకు వచ్చేసి సింగిల్‌ఖట్ bedsheet వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది చూడండి. మీకు maroon and yellow colour combination వచ్చేసిన బెడ్షీట్ మనకి ఇది singlekhat bedsheet మనకి ఇలా వచ్చేసి ఒకసారి క్లియర్గా చూడండి. ఓకేనా. రైట్, నెక్స్ట్ పీస్కి వెళ్ళిపోదానా. నెక్స్ట్ పీస్ అండి, మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసిన single cut bedsheet. Bedsheet మొత్తం కూడా మనకి ఇలా వచ్చేస్తుంది చూడండి. సో సిక్స్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది, వీవర్ ప్రైస్లో వచ్చేస్తుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. వైట్ కలర్ కాంబినేషన్లో వచ్చేసిన జిగ్ జాగ్ డిజైన్ మనకి ఇలా వచ్చేస్తుంది, జిగ్ జాగ్ డిజైన్. ఓకేనా. సో నెక్స్ట్ పీస్కి వెళ్ళిపోదానా. నెక్స్ట్ పీస్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుందండి. వైట్ కలర్ కాంబినేషన్లో మిడిల్లో వచ్చేసి మెహందీ గ్రీన్ డిజైన్ వస్తుంది. సో ఓవరాల్గా బెడ్షీట్ మొత్తం కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. ఓకేనా. ఒకసారి చూడండి, మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది బెడ్షీట్ అండి. ఓకేనా. సో నెక్స్ట్ పీస్కి వెళ్ళిపోండి. మనకి ఇలా వచ్చేసింది ఆల్ ఓవర్ ఇక్కత్ డిజైన్, పటోలా డిజైన్ ఇచ్చాడు ఇందులో. బాడీ మొత్తం కూడా పటోలా డిజైన్, చాలా మంచి కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. ఇది ఓవరాల్గా బెడ్షీట్ మొత్తం కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. సో ఓకేనా. నెక్స్ట్ పీస్కి వెళ్ళిపోదానా. సో నెక్స్ట్ బెడ్షీట్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగా వచ్చేసింది కలర్ కాంబినేషన్ కూడా, జిగ్జాగ్ డిజైన్లో వచ్చేసిన బెడ్షీట్ ఇది. సో ఇది అండి, చాలా అంటే చాలా బాగుంది కదా. ఇది ఇవాళ singlekhat bedsheet కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా pure handloom ikat cotton two by twenty count అంటే గుండుదారం అంటే మా వివింగ్ తయారైన ప్రొడక్ట్స్ ఇవన్నీ కూడా మీకు ఇవి సింపుల్ హ్యాండ్‌వాష్ కూడా చేసుకోవచ్చు అండి, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ఈ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు సింపుల్గా స్క్రీన్ మీద నెంబర్ మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, మా వాట్సాప్ టీం మీకు రిప్లై ఇస్తారు. ఓకేనా. సో ఇలాంటి కలెక్షన్ ఇంకా చాలా ఉందండి, అవన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తాను. సో అందుకోసం మీ యొక్క సపోర్ట్ మాకు ఉండాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు sign off, this is Srikanth.